సీఎం జగన్ వైద్య రంగంలో పెను మార్పులు చేశారని మంత్రి రోజా అన్నారు. ఇక ఆసుపత్రులను ఆధునికీకరణ చేశారని చెప్పుకొచ్చారు. ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వైద్యం చేయించుకునే అవకాశం కల్పించారని తెలిపారు. ఆరోగ్య సురక్ష ద్వారా పరీక్షలు, మందుల పంపిణీ జరుగుతుందన్నారు. ప్రతి పక్షాలు కూడా దీనిని గుర్తించాలని రోజా తెలిపారు.
ఈ వైద్య సిబ్బందిని యాభై మూడు వేల నూట ఇరవై ఆరు మందిని రిక్రూట్ చేశాం. ఎందుకోసం చేశాం? పేదవాడికి వైద్యాన్ని సకాలంలో సక్రమంగా అందించాలనే ఈరోజు చాలా మెరిట్ బేసిస్లో రిక్రూట్ చేయడం జరిగింది. అలాగే గతంలో మీరు చూస్తే ఏడు వందల నలభై ఎనిమిది హాస్పిటల్స్లో మాత్రమే ఈ ఆరోగ్యశ్రీని యూజ్ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఈరోజు దాదాపుగా రెండు వేల మూడు వందల తొమ్మిది హాస్పిటల్స్ ఇక్కడ, అలాగే బయట మీరు చూస్తే దాదాపుగా రెండు వందల నాలుగు మిగతా రాష్ట్రాలలో సూపర్ స్పెషాలిటీల్లో ఈరోజు వాడుకునే అవకాశం ఆరోగ్యశ్రీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు విస్తరింప చేశారన్న విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ, ఇలాంటి ముఖ్యమంత్రి గారిని, ఇలాంటి గొప్ప పనులు చేస్తున్న ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర ప్రజలు ఎప్పుడూ కూడా రుణపడి ఉండాలి, అండగా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆరోపణలు అపోహలకి ఆన్సర్ చెప్పలేము. ఇంతవరకు మీరు చూస్తే చంద్రబాబు నాయుడు పెట్టే వెళ్ళిన బకాయిల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారే అన్ని డిపార్ట్మెంట్లో క్లియర్ చేసి సక్రమంగా ఈ ప్రభుత్వంలో అన్నీ కూడా అందిస్తున్నారు. కాబట్టి అపోహలు అనే కన్నా ఏ హాస్పిటల్ అనేది మీరు ఐడెంటిఫై చేసి మీరు వెళ్ళి వెరిఫై చేసి మాకు చెప్తే మేము కూడా ఆన్సర్ చెప్తాను.